హుస్నాబాద్ లో ఎల్లమ్మ బోనాల పండుగ భక్తి శ్రద్ధలతో వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, ఊరేగింపులు నిర్వహించగా స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. భక్తులతో కలిసి మంత్రి డప్పుల మధ్య నర్తించడంతో వేడుకకు మరింత ఉత్సాహం తెచ్చింది. పల్లకి ఊరేగింపు సమయంలో మంత్రి జానపద పాటలకు అడుగులు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ప్రజలతో మమేకమవుతూ పండుగ ఆనందాన్ని పంచుకున్న ఆయనకు భక్తులు ఘనంగా స్వాగతం పలికారు. బోనాల సందర్భంగా పోలీసు విభాగం భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. హుస్నాబాద్ బోనాల పండుగలో మంత్రి భాగస్వామ్యం కావడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
మళ్ళీ పౌర్ణమి దాకా జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొంటారు. పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుంచి కూడా అందరికీ స్వాగతిస్తా ఉన్నాం. అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన, అధికారుల పక్షాన అన్ని రకాల అంశాలు ఇక్కడ చేయబడతా ఉన్నాయి. దైవం ఎల్లమ్మ తల్లి అంటే ఆనాడు కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న దగ్గర నుంచి ఈ యొక్క దేవాలయానికి ఒక చరిత్ర ఉంది.